రండి ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి అయిన దేవా, యేసు క్రీస్తు ప్రభువా, మా ప్రియరక్షక, వాక్యము ధ్యానించు ఉండగా మనోఆత్మ నేత్రములు తెరవండి, విని గ్రహించి అనుసరించి నడుచుకోగలగాగున మీరే మా అందరితో మాట్లాడమని యేసు నామమున ఈ వాక్యము ధ్యానించున్నాము తండ్రి, ఆమేన్. ఫిలిప్పీలకు పౌలు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనం ఈ రీతిగా అంటూ ఉన్నది. చూడండి,
మీరు నా వలన ఏమి నేర్చుకో
మీరు నా వలన ఏమి నేర్చుకుని అంగీకరించితిరో, నాయందున్నట్లుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును.
నా ఏమి వాటిని చేయుడి. సమాధానం.
ఆమేన్. దేవుడు మనకు తోడై ఉండవలెనన్నా, దేవుడు మన జీవితంలో తన కార్యములను చేయవలెనన్నా, దేవుని నమ్ముకోండి అన్నీ మీకు మేలు జరుగుతాయి అని చాలామంది చెప్తారు. అట్టి మేలును మనకు జరగవలెనన్నా మనము కొన్ని పాటించవలసిన నియమాలు అనేవి ఉన్నాయి. ఒక మనిషికి కొన్ని నియమాలు పాటించడం ద్వారా వాడు సరియైన విధంగా ప్రవర్తించగలడు, ప్రయత్నించగలడు. రాజ్యమును నడపాలంటే రాజ్యాంగం కావాలి కదండి. మనకు కాన్స్టిట్యూషన్ ఉంది. ఎందుకు కాన్స్టిట్యూషన్ అంటే దేశం అనే రాజ్యమును ఏ రీతిగా ముందుకు నడపాలి అనేది ఆ రాజ్యాంగంలో రాయబడి ఉంటుంది. ఒక మతాన్ని నడపాలి అంటే మత గ్రంథం అవసరమై ఉన్నది. అలానే ఒక విశ్వాసి ముందుకు సాగాలి అని అంటే కొన్ని విశ్వాస సూత్రాలు ప్రాముఖ్యమై ఉన్నాయి. అంటే విశ్వాసికి తగిన సూత్రాలు, వాటినే Biblical Principles అంట. అంటే కొన్ని ఖచ్చితమైన నియమాలు ఒక మనిషిని సరి అయిన త్రోవలో నడిపించగలవు. ఉదాహరణకు రోడ్డు మీద నడుస్తున్నావు, ఎడం పక్కనే నడవాల, అదొక సూత్రం, అదొక నియమం. అట కాదండి నేను కుడికి పోతా అంటే గుద్దుకొని చస్తావు. ఆ ప్రమాదం నీకు జరగకూడదన్నా ఒక నియమాన్ని నువ్వు పాటించాలి. అట్లా ఒక విశ్వాసి దేవుని ద్వారా మేలులు పొందాలి అంటే, ఒక విశ్వాసి దేవుని ద్వారా దీవించబడాలి అంటే, ఒక విశ్వాసి దేవుని యొక్క అడుగుజాడలో క్రీస్తు పోలికగా నడవాలి అని అంటే వాడు పాటించవలసిన కొన్ని విశ్వాస సూత్రములు ఉన్నవి. అవి ఏంటనేది ఈరోజు బైబిల్లో నుంచి మనం నేర్చుకోబోతున్నాం. వాటినే Biblical Principles అంటాం. తెలుగులో విశ్వాస సూత్రాలు అంటాం. ఏమంటాం చెప్పండి?
దాంట్లో మొదటిది, మీరు ఏమి చేయాలన్నా ముందు నేర్చుకోండి అంటున్నాడు. మనం చదివిన 9వ వచనం ఇచ్చే ఒక గొప్ప మరి మాట ఏంటంటే, నా వలన ఏమి నేర్చుకొని అంగీకరించితిరు. ఆమేన్. ఏం చేయాలన్నా నేర్చుకోవాలి. కారు కొనుక్కోగానే కాదు, కారు పోదు. కొనుక్కున్నాం కదా, ఓ ఏంద్రా 5 లక్షలు పెట్టుకున్నా పోట్లేదు అంటే ఎట్ట పోతుంది? నువ్వు ఎక్కి నడిపితే పోతుంది. 5 లక్షలు పెట్టుకున్నా 50 లక్షలు పెట్టుకున్నా ఆ కారు పోవాలంటే ముందు నీకు నడపడం రావాలా, నడపడం నువ్వు నేర్చుకోవాలి కదండి. అట్లా మన జీవితంలో యేసయ్యను నమ్ముకోగానే సరిపోలే, నమ్మిన వాడివి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, పాట పాడడం నేర్చుకోవాలి, సాక్ష్యం చెప్పడం నేర్చుకోవాలి, వాక్యం చదవడం నేర్చుకోవాలి, వాక్యం వినడం నేర్చుకోవాలి. నేర్చుకుంటేనే మేలు. ఏముందండి, యేసు ప్రభు నమ్ముకోండి నమ్ముకోండి అని గంతగనవాండిరి, నమ్ముకుంటే సంవత్సరమా రెండేళ్ళ ఏమైంది, పెద్ద ఏం మార్పు లేదుగా, మార్పు ఏం జరగలేదుగా అంటే మార్పు ఏం జరగదు. ఎందుకంటే నువ్వేమి నేర్చుకోలేదు. నువ్వు నేర్చుకుంటే సరిపోతుంది. ప్రార్థించడం నేర్చుకున్న వాడికి ప్రార్థన చేయడం వస్తుంది. కాబట్టి వాడి కోసం ఎవడు ప్రార్థన చేయాల్సిన అవసరం రాదు. వాడు ప్రార్థన చేస్తాడు, మన ప్రార్థన వాడికి తోడైతుంది. అంతేగాని ఎంతమంది ప్రార్థన తోడైనా చెయ్యవలసిన వాడు చేయకపోతే ఆ కార్యము జరగదు. ఆయన కోసం నువ్వైతే ప్రార్థన చేస్తున్నావు, కానీ చేయాల్సిన వాడు చేయకపోతే వాడి రోగం ఎట్లా తగ్గుద్ది, వాడి బాధ ఎట్లా తగ్గుద్ది? అంటే మనం అందరం చేయడం ద్వారా ఏంటంటే ఆ రోగిని హాస్పిటల్ దాకా తీసుకుపోయినట్టు అవుతుంది. కానీ సూది మందు ఎవడికి పొడుస్తాడో వాడే బాగుపడతాడు, ఎవడు ప్రార్థన చేస్తాడో వాడే మేలు పొందుకుంటాడు. అందుకే పౌలు గారు నేర్పిస్తూ ఉన్నారు, మీరేమన్నా చెయ్యాలంటే ముందు నేర్చుకోండి అంటున్నాడు. సాక్ష్యం చెప్తా అని ఊరికొస్తావు, నేర్చుకోండి ఎట్లా చెప్పాలో. పాట పాడతానే ఊరికొస్తావు, రాగం ఉండదు, తాళం ఉండదు, అర్థం ఉండదు, పర్థం ఉండదు. నీ దగ్గర నుంచి మైక్ మేము లాక్కోలేము, మళ్ళీ లాగితే అదో గోల, అలుగుతారు, ముఖం మార్చుకుంటారు. ఎంత మంచి పాట పాడుతున్నా ఇరగదీసే టైంలో అయ్యగారు మైక్ లాగేసిండు తెలుసా అనుకుంటావు. నీకు నువ్వు అనుకుంటావు నేను ఇరగదీస్తున్నా, ఏం ఆ హావభావాలతో పాడుతున్నా నువ్వు అనుకుంటావు. వినేవాడికి వినసొంపుగా ఉండాలి కదా, అది వినేవాడికి అర్థం కావాలి కదా. అర్థం పర్థం నీ వరకు బాగా ఊపొస్తుంది, ఎక్కడో యూట్యూబ్లో విన్నావు నువ్వు, నీకు నచ్చింది, మరి అందరికీ రావాలగా. ఏ పని చేయాలన్నా ముందుగా ఒక విశ్వాసికి చాలా ముఖ్యం. నేను పాట అందరు పాడాల, పాట నేర్చుకొని పాడండి. అందరు ప్రార్థన చేయాలా, నేర్చుకొని ప్రార్థన చేయండి. అందరు వాక్యం చదవాలా, అందరు కంఠత వాక్యాలు చెప్ప. నువ్వు చెప్పలేదే, కానీ నేర్చుకోవాలా. ఆదివారం దేవుని సన్నిధి ఉండగానే ఇమ్మీడియట్ సిద్ధపాట, ఈరోజు ఆదివారం దేవుని సన్నిధిలో నేను కంఠత వాక్యాన్ని చెప్పాలా. ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని మనం ఏది చేయాలన్నా ముందుగా ఒక యవనస్తుడు వచ్చాడు, అన్నా మెడికల్ షాప్ పెడదాం అనుకుంటున్నా, నువ్వు డాక్టరే కదా, మంచి ప్రాఫిట్ ఉంటుందా, పెట్టొచ్చా అంటే నేను ఒకటే చెప్పాను, అట్టి పండు బండి మొదలుకొని వెండి బంగారం అమ్ముకునే షాపు వరకు కూడా ప్రతి దాంట్లో లాభం ఉన్నది. కానీ ఎప్పుడు నష్టం వస్తుంది తెలుసా? నువ్వు నేర్చుకోకుండా పని పెడితే మాత్రం తప్పకుండా నష్టపోతావు. కాబట్టి చిన్న నువ్వేం చేయి, మెడికల్ షాప్ పెట్టుకోవాలనుకుంటే ఒక సంవత్సరం పోయి మెడికల్ షాప్లో పని చేయి. మెడికల్ షాప్ యొక్క పని విధానాలు నైపుణ్యాలు నీకు తెలుస్తాయి. అప్పుడు నువ్వు వచ్చి షాప్ పెట్టు. అప్పుడు నష్టపోయినా దాన్ని నిలబెట్టుకోవడం ఎట్లుంటుందో నీకు. ప్రతి ఒక్కరికి నేను అదే సలహా చెప్తా. ప్రతిదీ మనం చేయగలం. బండి లేనప్పుడు డ్రైవింగ్ అవసరం లేదండి, కానీ బండి కొనుక్కున్నాక రావాలా? ఊరికొచ్చి డ్రైవర్ రాడు, కారు కన్నా డ్రైవర్ పిలిచి వస్తాడు, కానీ బండికి డ్రైవర్ ఏందండి? నువ్వు కొనుక్కున్న బైక్ కూడా డ్రైవర్ అవుతాడా? ప్రతిదీ నేర్చుకోవాలా. ఏది చేయాలన్నా మనము నేర్చుకోవాలి. పౌలు గారు చెప్పేది అదే. ప్రతి ఒక్కరు సువార్త చేయాలి, ప్రతి ఒక్కరు సాక్ష్యం చెప్పాలి, ప్రతి ఒక్కరు సంఘ కార్యక్రమాల్లో పాల్గొనాలి. 10 ఏళ్ళు అయిందండి నేను దేవుణ్ణి నమ్ముకునంటే మళ్ళీ లాభం ఏమైంది? 10 ఏళ్ళ ఇంకా నీకు ప్రార్థన రాకపోతే నీ భక్తి నీ విశ్వాసం విడిపోయినట్టు. ఏం నేర్చుకున్నట్టు ఈ 10 ఏళ్లలో? కీర్తనల గ్రంథం 81వ కీర్తన 13వ వచనం ఈ రీతిగా అంటదిగా చూడండి.
అయ్యో నా ప్రజలు
నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములు అనుసరించిన ఎడల ఎంత మేలు.
ఇశ్రాయేలు ఎంత మేలు.
దేవుడు బాధపడుతున్నాడు, నా ప్రజలు నా మాట వింటే బాగుండు కదా. మరో సూత్రం ఇక్కడ రాయబడి ఉంది, మాట్లాడే ముందు వినండి. ఏమని రాయబడి ఉంది చెప్పాలి అందరు? ఏమనుంది? మాట్లాడే ముందు వినండి. వినకపోతే ఇంకేం మాట్లాడతావు? అసలు ఎదుటోడు ఏం మాట్లాడతాడు, వాడి సమస్య ఏంది, కనీసం వాడి మాటను వినకపోతే నువ్వు చెప్పాలనుకున్నా చెప్పుకుంటూ పోయినావు. మరి ఎదుటోడు ఏం వినవా? వాడికి ఆకలి అవుతుందా, ఏం తింటాడు ఏం తినడు? కొద్దిమంది సగమే వింటాడు. అమ్మ షాయి పెడతావా అని అడుగుతాడు. ఆ సరే అని తుర్రు ఉరుకుద్ది లోపలికి. షుగర్ ఏ బాకమ్మా నీవు చెప్పేది వినడు. ఇక పాపం వాడికి షుగర్ పెరిగిపోయి వాడి బాధల్లో అంటాడు. ఈ షుగర్ అన్న మాట వినడు. ఆ వినదుగా, వెయ్యాలా వేయొద్దా? ఆహా అంటే అందరు తాగేదానికంటే రెండింతలు వేయాలేమో, అందుకే షుగర్ అని ప్రత్యేకంగా చెప్పిండని ఓ 2 చెంచాలు ఎక్కువ వేసుకొని వస్తుంది. ఇక చూడాలి అయిపోయి జర మాట్లాడే ముందు వినండి ఏం చెప్తున్నాడు. ఏ ఓపిక ఉండదు. భార్యాభర్తల మధ్యలో కొట్లాటలకు సమస్యలు ఇవే, ఓపిక ఉండదు. భర్త చెప్పేది ఓపికగా ఆమె వినదు, భార్య చెప్పేది ఓపికగా ఈ వినడు. ఒకరి పట్ల ఒకరికి అవగాహన ఉండాలంటే ముందు ఒకరినొకరు ఓపికగా వినుట ద్వారా అసలు వినడమే నీకు రాకపోతే ఇంకేం చేస్తామండి? ఇక ముందుకేం పోగలవు? అందుకే దేవుడు అంటూ ఉన్నాడు కదా 81వ కీర్తనలో, నా ప్రజలు నా మాట వినినా ఎంత మేలు. ఏదో గుడికొస్తున్నారు పోతున్నారు, కానీ నా మాట యాడింటున్నారు? మళ్ళా వాళ్ళకి నచ్చింది ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, సమస్యల్లో పడుతున్నారు. 11వ వచనంలో కూడా ఉంటుంది చూడండి, ఏమన్నది?
అయినను నా ప్రజలు నా మాట
ఆయనను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలు నా మాట వినకపోయిరి.
ఆలకింపకపోయిరి. ఇశ్రాయేలు నా మాట వినకపోయిరి.
వినకనే కదండి సమస్యల్లో పడ్డది. ఐగుప్తు నుంచి దేవుడు మొర ఆలకించి విడిపించాడు, రండిరా అని. వచ్చిన వాళ్లకు స్వాస్థ్యంగా ఇస్తా అన్న కనాను చేరుకోలేకపోయింది. 40 ఏళ్ళ అరణ్యరాత్రలోనే కుప్పలు కూలిరి. ఎందుకు చచ్చారు? ఎందుకు నాశనం అయ్యారు? వినకపోవడం ద్వారా, వినకపోవడం ద్వారానే. కాబట్టి ముందుగా వినడం నేర్చుకోవాలి. నువ్వు ఏది మాట్లాడాలన్నా ముందుగా వినడం నేర్చుకో. ఎదుటి వాడిది ఏ సమస్య గురించి వాడు మాట్లాడాడో నీతో, అది నువ్వు వింటే దానికి తగ్గ సమాధానం నువ్వు చెప్పగలవు. అసలు వినడే వినకపోతే ఇక సమాధానం ఏ నుండి వస్తుంది? వాడు ఏ సమస్యతో వచ్చి, అందుకే కదా సమస్యలు, అందుకే కదా ఇంట్లో అల్లర్లు, అందుకే కదా జగడాలు, అందుకే కదా కొట్లాటలు. మూడో సూత్రం బైబిల్లో రాయబడి ఉంటుంది చూడండి, మార్కు సువార్త 11వ అధ్యాయం 24వ వచనం.
అందుచేత
ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నామని నమ్ముడి.
మీరు
హల్లెలూయా. ప్రార్థించే ముందే నమ్మాల. దేవుడు చేస్తాడు అని నమ్మితే నమ్మినోడు దేవుని మహిమను చూస్తాడు. ఆమేన్. కుష్ఠరోగి వచ్చాడు, అయ్యా నేను బాగుపడాలని కొనుక్కుంటున్నాను. అయితే బాగుపడు. వాడు నమ్మాడు కాబట్టి వచ్చాడు, లేకపోతే ఊరు బయట ఎక్కడో ఉండేవాడు ప్రజల్లోకి ఉరికి వచ్చాడు. అవునా? 12 రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ నమ్మింది, ఆయన ఒక్క మాట సెలవిస్తే నా యొక్క బాధ పోతుంది. అందరి ముందు అడగడానికి నామోషి పడ్డది. కనీసం అడగ అంత ప్రార్థన చేయించుకోలేనులే నేను, కనీసం ఆయన వస్త్రపు చెంగు తాకినా చాలు నేను బాగుపడతాను అనుకుందా లేదా? అంతే, నమ్మింది, అడిగింది, పొందుకుంటుంది. హల్లెలూయా. గుడ్డివాడు దావీదు కుమారుడా నేను చూపు పొందగోరుచున్నాను. ఆమేన్. నమ్మింది, చూపు పొందాడు. గుడ్డివాడు చూడడం మొదలు పెట్టాడు. అలా బైబిల్లో ఎన్నో కార్యాలు ఉన్నాయి ప్రియులారా. మనం ప్రార్థన చేయనప్పుడెల్లా పొంది ఉన్నామని నమ్మాలి. ఏం నమ్మాలట? సూత్రం ఏంటంట? విశ్వాస సూత్రం. నువ్వు మోకాళ్ళు లొంగేటప్పుడే ఈరోజు దేనికోసం ప్రార్థన చేస్తున్నావో అది అయిపోయింది నమ్మాలి. ఆమేన్. నా భర్త మారాలి అని ప్రార్థన చేయగానే కాదు, మారుతాడు ఆ నమ్మకంతో చెప్తే మారుతాడు ఒక దినాన. హల్లెలూయా.
నా పిల్లల్లో మూర్ఖత్వం పోవాలి. నమ్మకంతో మాట్లాడితే, ప్రార్థన చేస్తే వాడు మూర్ఖుణ్ణి మంచివాడిగా మార్చగలమా? నా బిడ్డ పాస్ కావాలి, పాస్ అయితే పో, ప్రార్థన చేస్తున్నాగా, నమ్మకంతో చేయి, అయిపోద్దామా? దేవుడు ఇవ్వాలనుకుంటే ఎవడాపగలడండి? దేన్నైనా తారుమారు చేయగలడు. చీకటిని వెలుగుగాను, వెలుగును చీకటిగాను మార్చగలిగిన సమర్థుడు ఆయన. ఆమేన్. గాలి తుఫాన్లే ఒక్క మాటతో గద్దించగా నిమ్మలమైనవి. మన జీవితంలో ఈ కార్యాలు పెద్ద ఇవండి. అంత శక్తి కలిగిన వాడు. మన కోరికలు చాలా చిన్నవి. మనం వెండి బంగారాలను అడగట్లేదు. మన కోరికలు చాలా స్వల్పమని. మనం ఎప్పుడైతే ప్రార్థన చేశామో పొందుకుంటున్నామని ఈ నమ్మకం లేకుండా నువ్వు ఉపవాస ప్రార్థన చేసినా, ఆన్లైన్ ప్రార్థన చేసినా, ఎన్నేళ్ళ నుంచి ప్రార్థన చేసినా ఒక్కొక్కసారి పరిస్థితులు నమ్మనీయవు. ఇక తీరినట్టే అప్పులు అనుకుంటావు. ఇక ప్రార్థన చేస్తే క్యాన్సర్ పోద్దా అనుకుంటావు. ఇక ఈ కొబ్బరి నూనె ఏసు రక్తం అంటారు, రాత్రి అవుతుందా అనుకుంటావు. నీ అనుమానమే ఇప్పుడు నీకేమైంది? నీ ప్రార్థనకు అడ్డుగోడగా. ఎప్పుడైతే అనుమానం అనే పొర నువ్వు తీసేస్తావో అప్పుడు ఏమవుతుంది? దేవుని కార్యాన్ని నువ్వు చూడగలవు. హల్లెలూయా. అపోస్తల కార్యం 20వ అధ్యాయం 34వ వచనం ఈ రీతిగా అంటుంది చూడండి.
నా అవసరముల నిమిత్తము
నా అవసరముల నిమిత్తము నాతో ఉన్నవారి నిమిత్తము ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియను.
నేను
ఆమేన్. సంపాదించాలి సంపాదించాలి అని చాలా మందికి కోరిక ఉంటుంది. కానీ సంపాదించకుండానే ఖర్చు పెడతా ఉంటారు. ఏదైనా ఖర్చు పెట్టాలంటే ముందు ఏం నేర్చుకోవాలి? సంపాదించడం నేర్చుకోవాలి. నువ్వు సంపాదించడం నేర్చుకున్న నాడు డబ్బు విలువ నీకు అర్థమైంది. మీ అమ్మ నాయన నీకు ఇచ్చినంత కాలం, నిన్ను పోషించినంత కాలం ఆకలి విలువ అర్థం కాదు, డబ్బు విలువ అర్థం కాదు. అవునా? పండగ వచ్చింది, ఓ 300లో 400లో కొందామని నాయన అనుకుంటాడు. బిడ్డ పోయి 1400 ఫ్రాక్ చూపిస్తుంది. ఏ ఇది బాగుంది డాడీ, ఇంత పొడుగుంది బాగుంది అంటది. వాళ్ళకి తెలియదు, కంటి చూపుకు బాగుంది, కానీ వెల మూడింతలు ఉంది. కొందాం అనుకున్న దానికంటే మూడింతలు ఉంది. అంత గొప్ప ఫ్రాక్ వేయడానికి నీకు ఎప్పుడు ఎలిజిబిలిటీ వస్తుందంటే, ఏ రోజైతే నువ్వు సంపాదించడం మొదలు పెడతావో ఆనాడు నీ సొంత డబ్బుతోటి నువ్వు ఖర్చు పెట్టి కొనుక్కొని చూడు, అప్పుడు అర్థమవుతుంది దాని విలువ. తల్లిదండ్రులు కొనిచ్చినంత కాలం దాని విలువ అర్థం కాదు. గీదా గదా రాగాలు తీస్తారు. నీ జేబులో డబ్బుతో నీ భార్యకు నువ్వు ఏదన్నా కొనిచ్చినాడు డబ్బు విలువ తల్లిదండ్రులు పెట్టినంత కాలం, అత్తమామలు పెట్టినంత కాలం ఏమర్థమైంది? ఆధారపూరితమైన జీవితం. అందుకే పౌలు గారు కూడా సేవ చేసేటప్పుడు ఆ సంఘస్థుల్లో కూడా చాలా మంది అనేటోళ్ళు, పౌలు గారు పెద్ద టెంట్ వేద్దామండి, ఏటలు కొద్దామండి, అట్ట పెడతామండి, ఇట్ట పెడతామండి అంట. పౌలు గారు ఒకటే, అరే సంఘంలో ఒక రూపాయి నేను అడిగానా? నేనే డేరాలు కుట్టుకుంటా, నా సంపాదనతో నేనే తినుకుంటా, నేనే వచ్చి సేవ చేస్తూ ఉన్నప్పుడు మీరు ఏమిచ్చారని, ఏం చేశారని ఇంత పెద్ద మీటింగ్ పెట్టాలా? ఎందుకండి గంభీరమైన మీటింగ్ ఎందుకు? ఖర్చు పెట్టే ముందు సంపాదించడం నేర్చుకోండి. సంపాదించడం నేర్చుకుంటే ఇంత పెద్ద గుడి కట్టుకోవాలా, చర్చి కట్టుకోవాలా అని ఉంటుంది. కొద్దిమందికి ఇవ్వండి. మరి ఎవరు కాదన్నారండి? సంఘంలో 10 కుటుంబాలు ఉన్నాయి, వేయండి. తలా లక్ష అయితే 10 లక్షలు అయితే పెద్ద చర్చ అయితే. ఎందుకు కాదు? అందరూ మాట్లాడు పెద్ద గుడి కావాలా, పెద్ద గుడి, చిన్న గుడి కదా మంది ఎట్ట అవుతుంది, పెద్ద గుడి కాదు. పెద్దగిస్తే పెద్ద గుడి అవుతుంది, చిన్నగా వస్తే మనకున్న సామర్థ్యాన్ని బట్టి మనం చేసుకుంటున్నాం. హెచ్చులకు పోవట్లే. హెచ్చులకు పోవాలంటే బోలెడు చేయొచ్చు, క్రిస్మస్కే బోలెడు హెచ్చులు కొట్టవచ్చు. హెచ్చులు వద్దు అనే చెప్తానే. మనం తెలంగాణ వాసులైనా తెలంగాణ ఎత్తులు మనకు వద్దు. మనం వాక్యానుసారమైన బిడ్డలం. సేవ చేసిన మన నాయకులైన పౌలు గారు కష్టపడి ఆయన పుట్టపోషణ ఆయన సంపాదించుకొని సేవ చేశాడు. మనకు మార్గదర్శకులైన సాధు గారు, సంజీవరావు గారు, వారు కష్టపడి ఉద్యోగాలు చేసుకుంటా పనులు చేసుకుంటా ఎప్పుడు సంఘాలను ఒక రూపాయి అడగకుండానే వాళ్ళు సేవ చేశారు. మనం దాచుకున్న మన డబ్బుతో మనకు దేవాలయాలు కట్టించారు. వాటిల్లోనే ఈరోజు సంఘాలు స్థాపించబడ్డాయి. ఆమేన్. నేను అదే అడుగుజాడలో నడుస్తున్నా. పౌలు గారి అపోస్తలిక సేవనే నేను కూడా వెంటాడుతా ఉన్నా. నలుగురి కంటికి చూడడానికి పేదరికంగానే ఉంటాం, అదే మనకు ఆశీర్వాదం. ఆమేన్. ఏముందా చిన్న చర్చి, పెద్ద ఎప్పుడు గ్రాండ్గా ఉండదు. బుడ్డ మైకోడు పెట్టుకుంటారు, దాంట్లోనే పెట్టుకుంటారు. పెద్ద క్రిస్మస్ కూడా ఓ పెద్ద టెంట్ లేరు, గంభీరంగా చెయ్యరు వీళ్ళు. మనం చూడ ఎంత పెద్ద లైటింగ్ స్టేజ్ తీసుకుంటాం. మనం గ్రౌండ్లో పెడతాం మీటింగ్. ఒక్కొక్కరు చెప్పుకుంటారు హెచ్చులు అవి. ఈ హెచ్చులు చెప్పుకున్న వాళ్ళు ఎవ్వరు పైకి పోరండి. అదంతా లోక సంబంధమైంది, అది వద్దంటాడు పౌలు గారే అంటున్నాడు. అందుకే నా దగ్గర నేర్చుకోండి అంటున్నాడు. ఆమేన్. అందుకే పౌలు గారు అంటున్నారు, ముందు మీరు సంపాదించడం నేర్చుకోండి. ఆ వచనంలో ఏమన్నాడు? నా అవసరముల నిమిత్తము, నాతో ఉన్నవారి నిమిత్తము నా చేతులు కష్టపడినవి.
నాతో ఉన్న వారిని ఈ నా చేతులు.
ఆమేన్. ఆయన చేతులారా కష్టపడ్డాడు ప్రియులరా. దశమ భాగాల మీద, సంఘాల మీద ఆధారపడి సేవ చేసిన సేవకుడు కాదు. అట్టి సేవ యుక్తమైనది.
అందుకే ఆది కాల సంఘ పితామహుడయ్యాడు. అమ్మా, డబ్బేం లేదు. పౌలు గారు చనిపోయిన సమయానికి డబ్బేం లేదు, పేదవాడిగానే చనిపోయాడు. పెద్ద ఆయన్ని పల్లకీలలో మోయలేదు, రథాలలో తిప్పలేదు, నడుచుకుంటానే పోయాడు, ఓడలెక్కాడు, ఖైదీలతో పాటు పోయాడు, ఖైదయ్యాడు. అవునా? క్రీస్తు ఖైదీని అంటాడు కదా. క్రీస్తు మరి విడిచిపెట్టిన శ్రమలన్నీ కూడా నేను మోసాను అని పౌలు గారు అంటాడు. అట్టి సేవయుక్తమైనది. ఆమేన్. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం ఈ రీతిగా అంటున్నా చూడండి.
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నాను అయితే
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నా, వెనకున్నవి మరిచి ముందున్న వాటికై వేగిరపరచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
వెనుక ఉన్న ముందున్న వాటి కొరకు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన కలుగు బహుమానం పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుతున్నాను.
ఆమేన్. కష్టం వచ్చిందని దేన్ని వదిలిపెట్టట్లే, కష్టం వచ్చింది బాధ వచ్చిందని దేన్ని వదిలిపెట్టలే. నువ్వు దేన్నైనా వదిలేయాలంటే ముందు ఒకటి పట్టుకోవాలి. చాలామంది ఒకటి పట్టుకొని మొదలు పెడతారు. ఏదో ఉద్యోగమో సంథింగ్ మొదలు పెడతాడు. అబ్బా ఉద్యోగం బాగాలేదురా, బాగా సతాయింపు ఉంది, బాగా కష్టం ఉందని ఇప్పుడు ఆ పట్టుకున్న దాన్ని వదిలేస్తాడు. ఇప్పుడు ఏడపడతాడు పోయి, దేనికి పనికిరాడు. నీకు నచ్చకపోతే 4 రోజులు అట్టే పట్టుకొని ఉండు. అవునా? కొత్తది ఇంకోటి ఏదో దొరుకుతుంది. కొత్తది దొరికినాక అప్పుడేం చేయి, దీన్ని వదిలే. అలా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు పైకి వెళ్ళగలవు, చేరాల్సిన గమ్యం నువ్వు చేరగలవు. ఆమేన్. ముందు మనం దేన్నైనా కూడా పట్టుకొని తీరాలి. వదలాలంటే ముందు మనం పట్టుకోవాలి. ఈ రోజుల్లో భార్యాభర్తల్లో చిన్న సమస్యలు రాగానే వెంటనే విడిపోతున్నారు, వెంటనే విడాకులు. కోర్టులో కూడా ఈరోజు ప్రత్యేక కోర్టులు వచ్చినాయి వాళ్ళకి. పాత రోజుల్లో విడాకుల గురించి విన్నారండి? మీ తాతయ్యల కాలంలో, మీ తండ్రుల కాలంలో మరి అప్పుడు లేవా భార్యాభర్తలకు పంచాయతీలు లేవా? మనిషి అన్న తర్వాత కంపల్సరీ వాళ్ళ మధ్యలో గొడవలు ఉంటాయి, వాళ్ళ మధ్యలో అసహనాలు ఉంటాయి. నాకు గుర్తున్నంత వరకు పాత రోజుల్లో భర్తలు భార్యల్ని కొట్టేటోళ్ళు, ఆ వార్తలు విన్నాం, కొట్టేటోళ్ళు. ఈరోజు కొడతారా? ఈరోజు లేవు. నాగరికత పెరిగింది, చదువుకున్నారు, విద్యావంతులైనరు, సంస్కారం కాదురా అదే అని ఒక ఆలోచన వచ్చింది. మరి పాత రోజుల్లో నాన్నగారు సేవ చేసినప్పుడు ఆయనతో పాటు నేను ఇంత చిన్న పిల్లగాడిగా ఉండేవాడిని, ఆయనతో పాటు పోయేవాడిని. ఇంట్లో ప్రార్థన పెడితే భార్య ఒక్కతే కూర్చునేది, భర్త తాగుబోతే ఏడనో తిరుగుతూ ఉండేటోడు. ఇంట్లో చిన్నపిల్లలు ఏమైనా ఉంటే ఆడ ఈడ గోలికాయలు ఆడుకుంటా జామకాయలు ఏరుకుంటున్న పోరగాళ్ళని రండ్రా అంటే ఒకరు ఇద్దరు వచ్చేటోళ్ళు కూర్చునేటోళ్ళు. అయినా ఓపిక పోయేటోడు మా నాన్న. ఊరికి ఒకటే ఉండేటోళ్ళు అట్లాంటి ఇల్లు. మళ్ళా ప్రార్థన పెడితే 10 మంది కూడా వచ్చే బ్యాచ్ కాదు, ఒక్కరే ఒంటరిగా ఆ భార్య ఇద్దరు పిల్లలతో మొదలుపెట్టిన ప్రార్థన ఆ ఊర్లో 4 కుటుంబాలు రక్షించబడ్డాయి. ఆ ప్రార్థన అలానే జరుగుతూ ఉంటే ఏదో ఒక దినాన భర్త వచ్చి కూర్చునేటోడు, ఏదో ఒక దినాన మంచం పట్టిన అత్త వచ్చి కూర్చునేది, ఏదో ఒక దినాన మంచం మీద ఉన్న మామ వచ్చి కూర్చునేవాడు. ఆ ఇళ్ళంతా కూడా ఒక్కసారి ప్రార్థన పెడితే 10 మందులుగా మారిన పరిస్థితులు అక్కడ కల్పించబడ్డాయి. ఆమేన్. ఆ ఒక్కడి కోసం ఏం పోతాం, వదిలే అంటే సిలువ సహవాసం అనే సంఘం ఆ ఊర్లో పుట్టేదా? ఈరోజు ఎన్ని సిలువ సహవాసం అనే సంఘాలు ఒక్కొక్క ఊర్లో ఉన్నాయో ప్రతి ఊరు చరిత్ర ఇదే. ఆ ఊర్లో ఒంటరిగా ఒక స్త్రీతో ప్రారంభించబడ్డది. వదిలేద్దాం అంటే అయిద్దా? పట్టుకోండి, వదిలే ముందు పట్టుకోండి. మనం నేర్చుకునే విశ్వాస సూత్రాల్లో ప్రాముఖ్యమైన ప్రియులారా, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం.
పిల్లలారా, మీరు పెద్దలకు
పిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి.
లోబడి
హల్లెలూయా. లోబడ్డం నేర్చుకోవాలి. దేవుడు నిన్ను దీవిస్తాడు. ఎదిగినా కొద్దీ పొగరు పెరగొద్దండి. ఎదిగినా కొద్దీ పొగరు పెరగొద్దు, గర్వం పెరగొద్దు. ఎదిగినా కొద్దీ ఒదిగే ఉండాలి. లోక సామెత కూడా ఉంది కదండి, ఎదిగినా కొద్దీ. దేవుని వాక్యం చెప్తున్న విశ్వాస సూత్రం, మీరు లోబడి ఉండండి.
మీరందరూ
మీరందరూ ఎదుటి వారి ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకునండి.
దీన
ఆమేన్. అన్నిటికంటే గొప్ప అలంకరణ ఏంటో తెలుసా? దీన మనస్సు. నువ్వు వేసుకునే వెండి బంగారాలు, నెక్లెస్లు, పట్టు చీరలు కాదు. The best ornament in the world ఏంటి అంటే మీక్నెస్, దీన మనస్సు. మనల్ని మనము, అరే ఇంత పెద్ద ఆఫీసరా, ఎంత తగ్గించుకొని ఉంటారా, అరే ఇంత ఉన్నోళ్ళా, ఇంత ఆస్తుందా, ఇంత చదువు ఉందా, అయినా కిందనే కూర్చుంటారు ప్రార్థనకు వస్తే. దీన మనస్సు. ఎప్పుడైతే దీన మనస్సు మనకు ఉంటుందో, తగ్గింపు మనకు ఉంటుందో, దేవుడు అంత ఉన్నతంగా మనల్ని దీవిస్తాడు. లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనాన్ని గమనించేస్తే, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు, ఈయుడి అప్పుడు మీకు ఇయ్యబడును. హల్లెలూయా. నీవు పొందుకోవాలంటే ఇవ్వడం నేర్చుకోవాలి. ఆమేన్. నీకు ఆశీర్వాదం రావాలంటే ముందు ఇయ్యాలి, ఇయ్యకుండా రాదండి. విత్తనం పెడితేనేగా పంట కోసేది. నా దగ్గర 4 ఎకరాలు ఉన్నాయి అని ఇంట్లో కూర్చుంటే 4 ఎకరాలు పండి నీకు ధాన్యం ఇస్తుందా? ఏం చేస్తే వస్తుంది? 4 ఎకరాలకు నువ్వు దున్ని 4 విత్తనాలు చల్లితేనే ఎకరానికి ఇన్నెలు చల్లుతాం కదా, ఒక లెక్క ఉంటుంది కదా దానికి కూడా. నా ఇంత చల్లితేనే ఎకరానికి 40 బస్తాల దాకా నువ్వు పంట కోయగలవు. ఇది ఎప్పుడు సాధ్యం? ఇస్తేనే, ఇవ్వకుండా రాదు ప్రియులారా. దేవుని అడుగుతా ఉంటావు, ఇదేసయా అది ఇది ఇది అది, అసలు నువ్వేమిచ్చావు ఏసై?
ఇవ్వకుండా ఏది 30 అంతలు, 60 అంతలు, 100 అంతల ఆశీర్వాదం అని మాట్లాడుకుంటాం. ఎట్లా వస్తుంది ఆశీర్వాదం? ఇవ్వడం మొదలైతే వస్తుంది, అంతే కదండి. నా గిన్నె నిండి పొర్లుతున్నది మాట్లాడతాం. ఎప్పుడు పొర్లుతుంది? ఇవ్వడం మొదలు పెడితే పొర్లుతుంది. ఆకాశపు వాకిన్లు విప్పబడి పట్టచాలనంతా చెప్పుకోవడానికి మస్తుగా ఉన్నది, భలే ఉంటుంది వింటా ఉంటే. అబ్బాయి ఇక ఫుల్లురా దీవెన, మామూలు బ్లెస్సింగ్ అది ఈసారి అనుకుంటాం. కానీ ఆ ఆశీర్వాదం ఎప్పుడు నీ మీదకి వస్తుంది? ఇవ్వడం మొదలు పెట్టినప్పుడే నీకు వస్తుంది. అందుకే పొందుకోవాలంటే ఇవ్వడం నేర్చుకోండి ప్రియులారా. బీదలకు ఇవ్వండి, కటాక్షించండి, లేని వారికి ఇవ్వండి, దేవుడు మీకు ధారాళంగా ఇస్తాడు. ఆయన కొదువై మిమ్మల్ని అడగటం లేదు, కానీ విత్తడం ద్వారా నువ్వు పంటను కోయాలని అడుగుతున్నాడు. ఆమేన్. నువ్వు ఇవ్వకపోయినా చర్చి కడతారు, నో డౌట్, దాంట్లో అనుమానం లేదు. నువ్వు ఇవ్వకపోయినా మీటింగ్ అవుతుంది అక్కడ, నో డౌట్, అనుమానమే లేదు. నువ్వు ఇవ్వకపోయినా జరిగే దేవుని కార్యాలు ఎవడూ ఆపలేడు, అద్భుతంగా జరుగుతాయి, నో డౌట్. కానీ మరి నీ ఆశీర్వాదం, దేవుడు వాగ్దానం చేసిన ప్రతి దీవెన నీ మీదికి రావాలి అంటే ముందు ఇయ్యడం నువ్వు నేర్చుకోవాలి. నువ్వు పొందుకోవాలంటే ఇవ్వాలి. అవునా? యెషయా గ్రంథం 48వ అధ్యాయం 18వ వచనం ఈ రీతిగా అంటది చూడండి.
ఆజ్ఞలు ఆలకింపవలెనని
నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలెనని నేనెంతో కోరుచున్నాను.
నేనెంతో
ఆమేన్. మనం క్షేమంగా ఉండాలంటే వాక్యం వినాలి, ఈ వాక్యానుసారంగా జీవించాలి. అప్పుడే దేవుడు వాగ్దానం చేసిన క్షేమమంతా మనకు దొరుకుతుంది. వాక్యం విని నడుచుకోకపోతే వ్యర్థం అండి. వస్తాం, చర్చిలో కూర్చుంటాం, ఓ 2 గంటలో 3 గంటలో పాటలు పాడతాం, అంతో ఇంతో కానికేస్తాం, ప్రార్థన చేయించుకుంటాం, పోతాం. మరి నీ జీవితంలో దేవుని కార్యాలు జరగాలంటే ఎప్పుడు జరుగుతాయి? వచ్చిన నీవు, వాక్యం విన్న నీవు, వాక్యానుసారంగా నడిచిన నాడు, అంతే కదా. ఎప్పుడు జరుగుతాయి కార్యాలు? వాక్యాన్ని అనుసరించి నడవాల్సిందే. అటెండ్ అయితే జరగవు. అటెండ్ అయితే ఆచారం, అటెండెన్స్ కాదు ఇక్కడ తీసుకునేది. ఎందుకోసం మనం వచ్చేది? హృదయ శుద్ధి. దేవుని వాక్యం వినడం ద్వారా మన హృదయం ఏమవుతుంది? మనలో ఉన్న లోపాలు, మనలో ఉన్న తప్పిదాలు, మనలో ఉన్న పాపాలు కడగబడతాయి. పాపము కడగబడి శుద్ధమయ్యి వాక్యానుసారముగా పరిశుద్ధంగా జీవిస్తే దేవుని వాగ్దాన దీవెనలన్నీ మనయే కదా. అవి జీవించం, ఏదో అటెండెన్స్ వేసిపోతాం. మార్పు రావాలంటే ఎట్లా వస్తుంది? అందుకే వాక్యానుసారంగా ఉంటే క్షేమం మనతో ఉంటుందట. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం అయితే ఈ రీతిగా అంట చూడండి.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధులను దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఆమేన్.
పరిశుద్ధంగా ఉంటేనే పరిచర్య చేయగలం. పరిచర్య చేయాలంటే ముందు పరిశుద్ధంగా ఉండాలి. అందరి ముందు నేను ప్రార్థన చేస్తానని ఉరికొస్తావు, బాగానే ఉంటుంది. పరిశుద్ధత ఉండాలి నీకు. అందరి ముందు నిలబడాలంటే ముందు ఆ పరిశుద్ధ. నీ సాక్ష్యం చెప్తానని ఉరికొస్తావు, పరిశుద్ధత ఉండాలి. నీ సాక్ష్యం ఇతరులు వినాలంటే ముందు నీలో పరిశుద్ధత లేకపోతే, సాక్ష్యం అయితే గొప్పగా చెప్పావు మైకులో ఇరగదీసేటట్టు, కానీ బయట పోయి చూస్తే మళ్ళా బజార్లో నీ పాత జీవితం అట్నే ఉంది. మరి ఏం సాక్ష్యం దేనికి ఉపయోగపడ్డది? ఆ సాక్ష్యం దేనికన్నా ఉపయోగపడ్డదండి? దేనికి కూడా ఉపయోగపడిన స్థితిలో. కావున క్రీస్తునందు ప్రియులారా, పరిచర్య చేయాలంటే పరిశుద్ధంగా మనలో ప్రతి ఒక్కరు కూడా పరిచర్యలో పాలిభాగస్తులు కావలసిందే. ప్రతి ఒక్కరం కూడా క్రీస్తుని గురించి ప్రకటించాల్సిన బాధ్యత అందరికీ ఉంది. ఉందా లేదా? అందరికీ ఉంది. సర్వలోకమునకు వెల్లులి, సర్వ సృష్టికి సువార్త. మరి సువార్త ప్రకటించే నీవు, సాక్ష్యం చెప్పే నువ్వు, ప్రార్థించే నువ్వు, పాట పాడే నువ్వు పరిశుద్ధంగా లేకపోతే మరి ఏ రీతిగా దేవుని కార్యాన్ని చూడగలవు? కాబట్టి విశ్వాస సూత్రంలో మరొక సూత్రం ఏంటట? మనం పరిశుద్ధముగా ఉంటేనే క్రీస్తుకు సాక్షిగా ఉండగలం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 21 వచనం చూడండి.
నా మట్టుకైతే బ్రతుకుట,
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
చావైతే లాభం.
ఆమేన్. మరణించేలోగా క్రీస్తు కోసం జీవించండి. మరొక సూత్రం, మరణించేలోగా క్రీస్తు కోసం బతకండి. మన కోసం మనం అందరం బతుకుతాం, జంతువులు కూడా బతుకుతాయి, పశువులు కూడా బతుకుతాయి కాదా? కానీ క్రీస్తు కోసం బతకండి. చావందరికీ ఒక దినాన్ని వస్తుంది, ఎవరూ తప్పించుకోలేము. పుట్టినవాడు గిటక తప్పదు, నో వన్ డౌట్, దాంట్లో అనుమానం ఏం లేదు. నా టైం అయిందంటే నేను పోతాను, ఎవరి టైం అయితే వాళ్ళు పోతారు, అంతే. ఎవరు శాశ్వతంగా ఉండరు. కానీ చనిపోయేలోగా క్రీస్తు కోసం, ఇగో నేను ఇన్ని ఆత్మలు సంపాదించా, ఇన్ని గ్రామాలు తిరిగా, ఇంతమందికి సాక్ష్యం చెప్పా, ఇంతమందిని దేవుని దగ్గరికి నడిపించా, ఈ సాక్ష్యం నీకు ఉండాలి. చనిపోయేలోగా, మరణించేలోగా క్రీస్తు కోసం బ్రతకడం నేర్చుకోండి. ఇట్లా విశ్వాస సూత్రాలు చెప్పుకుంటే పోతే బైబిల్లో బోలెడు ఉన్నాయి. మళ్ళీ ఇట్లాంటిది ఇంకో బైబిల్ తయారు చేయొచ్చు. ఈరోజు చెప్పినవి కొన్ని మాత్రమే, అన్నీ చెప్పలేను, అన్ని తట్టుకోలేరు. కానీ ముందు ఈ కొన్ని ముందు ఆచరించడం మొదలు పెట్టండి. ఎందుకంటే యథార్థమైన భక్తికి దేవుడు మన జీవితంలో కార్యములు జరిగించాలి అని అంటే ఒక విశ్వాసిగా మనం లోకంలో బతకాలి. ఆ విశ్వాసి బ్రతకాల్సిన నియమాలు, వాడికి ఇవ్వబడిన సూత్రాలు, ఈ Biblical Principles మనల్ని భక్తి మార్గంలో నడిపించి క్రీస్తుకు సాక్షిగా నిలబెడతాయి. అట్టి కృప తండ్రి అయిన దేవుడు ప్రభువైన యేసయ్య మనందరికీ అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. రండి, మోకరించండి.